ఏపీ ముఖ్యమంత్రి జగన్పై శనివారం రాత్రి రాళ్ల దాడి జరిగింది. విజయవాడలో జరుగుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్రలో సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు రాయితో కొట్టారు. రాయి ఫోర్సుగా తగలడంతో జగన్ కంటిపైన గాయమైంది. అనంతరం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో జగన్ చికిత్స తీసుకున్నారు. జగన్ గాయానికి వైద్యులు 2 కుట్లు వేసినట్లుగా చెప్తున్నారు. ఇలా దాడి జరిగినప్పటికీ జగన్ ముఖంలో నుంచి ఆ చిరునవ్వును, ప్రజల పట్ల ఆయనకున్న కమిట్మెంట్ను ఎవరూ దెబ్బతీయలేరని వైసీపీ శ్రేణులు అంటున్నారు. అయితే ఈ ఘటనను రాష్ట్రంలోని ఇతర పార్టీ నాయకులే కాకుండా ఇతర రాష్ట్రాల్లోని ప్రముఖ రాజకీయవేత్తలు సైతం ఖండిస్తున్నారు.
రామ్మా, నువ్వు రా.
Slippers.